అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు బుధవారం. ఈ నెల పద్దెనిమిదవ తేదీ అనగా ఈరోజు మహాలయ పౌర్ణమి. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవాళ్ళకి శ్రాద్ధం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయటం వల్ల పెద్దవారి ఆత్మ శాంతిస్తుందని, సంతోషిస్తుందని పండితులు చెప్తున్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు స్వ శ్రాద్ధం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ పదిహేను రోజుల్లో ఒక్కరోజైనా ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. ఈ పిండాన్ని జలచరాలకు, కాకులకు కానీ గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు అన్నీ తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగటం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవటం ఎంతో శుభసూచకం. ఈ మహాలయ పక్షం రోజున దేవతారాధన ఎంత చేసినా కూడా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి రెండు రోజులు పితృదేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వ్యర్థం. ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు ఇస్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా కూడా ఏడాదికి రెండుసార్లు జన్మనించిన వారి కోసం కేటాయించడం మన ధర్మం. మహాలయ పక్షంలో పితృలను స్మరించుకొని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితృల ఫోటో ముందు నమస్కారం చేసుకోవాలి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారు. దానకర్ణుడిగా పేరు పొందిన కర్ణుడికి మరణం అనంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో ఆకలి, దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. కర్ణుడు ఎంతో సంతోషంగా పండు కోసుకొని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆ పండు కాస్త బంగారపు ముత్యంలా మారిపోయింది. ఆ చెట్టుకు ఉన్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కొయ్యబోయినా అదే అనుభవం ఎదురైంది. ఇక లాభం లేదు అనుకొని కనీసం దప్పికైనా సరే తీర్చుకుందామనుకొని సెలయేటిలో సమీపించే నీళ్లను దోసిట్లో నీటిని తీసుకొని నోటి ముందు ఉంచుకున్నాడు కర్ణుడు. కానీ ఆ నీరు కూడా బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. అక్కడ నేను చేసిన తప్పేంటి అని కర్ణుడు తనకిలా ఎందుకు జరుగుతుంది అని వాపోతూ ఉండగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాన్ని చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు, రూపాయి నువ్వు చేశావే గాని కనీసం ఒకరి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలుకులు వినిపించాయి. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్ళి పరిపర విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్థులందరికీ కూడా అన్నం పెట్టి మాతాపితులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరుకున్నాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్నం సందర్భంగా మిత్రులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న తర్ప సంతర్పణాలు, పితృ సంతర్పణాలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. అలా కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులనే మహాలయ పక్షమని పేరు. ఈ పేరు ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదిలేలేని వారు ఈ రోజుల్లో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారము చేస్తూ, నేను పితృపక్షము పాటించుటకు ఆస్తకుడను కావున నన్ను మన్నించి ఈ మీ దీవెనలు అందచేయండి అని మనసులో ప్రార్థన చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.